మీ దగ్గర ఉన్న ఐదు వందల నోటు అసలైందేనా? మీ పర్సులో ఉన్న కరెన్సీ ఒరిజినలేనా? ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మీ దగ్గర ఉన్న నోట్లలో డూప్లికేట్ నోట్లు కూడా ఉండొచ్చు, Fake Currency ఉండొచ్చు. ఎస్, ఇది నిజం. మీకు తెలియకుండానే మీ ఇంట్లోకి, మీ జేబులోకి, మీ పర్సులోకి దొంగ నోట్లు మెల్లగా చేరిపోతున్నాయి. ఎందుకంటే బ్యాంక్ సిబ్బందే దొంగ నోట్ల ముఠాని నడిపించడం ఇప్పుడు నయా అప్డేట్.
Fake Currency మాయగాళ్లకు భాగ్యనగరంలో కొదవే లేదు అన్నట్టుగా పరిస్థితి తయారైంది. ఈ ఫేక్ నోట్లు మీ ఇంట్లోనూ ఉండొచ్చు, లేదా మీ జేబులో ఉండొచ్చు. ఎందుకంటారా? ఈ దొంగ నోట్లను రొటేషన్లు చేస్తున్న ముఠా ఎంచుకున్న రూట్ అలాంటిది మరి. తాండూరులో నకిలీ నోట్లు చలామణి చేస్తున్న చంద్రయ్యను పోలీసులు అరెస్టు చేశారు. అతని దగ్గర నుంచి తొంభై వేల ఐదు వందల నకిలీ నోట్లను స్వాధీనం చేసుకున్నారు. ఆ చంద్రయ్యను తమదైన స్టైల్లో విచారిస్తే ముఠాలో ఉన్న మిగిలిన పాత్రలు కూడా వెలుగులోకి వచ్చాయి. జగదీష్, వీర వెంకటరమణ, శివకుమార్ అన్కో గలీజ్ వ్యాపారమే ఈ నకిలీ కరెన్సీ. ఇక్కడ అద్దరిపోయే ట్విస్ట్ ఏంటంటే జగదీష్ మాజీ బ్యాంక్ ఉద్యోగి. ఈ ముఠాకు బీజం పడింది జైలులో. గతంలో బ్యాంక్ ఆఫ్ బరోడాలో మేనేజర్గా పనిచేసిన జగదీష్ బ్యాంకు నిధులను దుర్వినియోగం చేసినందుకు ఇతనిపై కేసు నమోదైంది. నెల రోజులు సంగారెడ్డి జిల్లా కంది జైల్లో చిప్పకూడు కూడా తిన్నాడు.
ఇచ్చాపురం జగదీష్ అనే వ్యక్తి ఈ చంద్రయ్యకు ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ నోట్స్ అతను ఇవ్వడం జరిగింది. చంద్రయ్య ఇవి తాండూరు పట్టణంలో కొన్ని ప్లేసెస్లో అక్కడ ఉండే షాప్ కీపర్స్కు వాళ్లకు ఇచ్చి ఈ ఒరిజినల్ నోట్స్తో పాటు counterfeit five hundred rupee currency notes కలిపేసి పబ్లిక్ ఇవ్వడం అని జరుగుతుంది. జగదీష్ వచ్చేసి ఇంతకుముందు బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఇతను ఎంప్లాయీ. అక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఎంప్లాయీ ఉన్నప్పుడు అతను బ్యాంక్ ఫండ్స్ మిస్యూజ్ చేయడం వల్ల ఒక ninety two ninety two lakh rupees అతని మీద అప్పుడు చీటింగ్ కేసెస్ పెట్టి జైలు పంపించడం జరిగింది.
సేమ్ టు సేమ్ నకిలీ నోట్ల కేసులో అరెస్టై అదే జైలులో ఉన్న వీర వెంకటరమణతో జగదీష్ కి పరిచయం ఏర్పడింది. ఆ జైలు గోడల మధ్యనే ఈ నకిలీ నోట్ల స్కామ్ కి పథక రచన జరిగింది. జైలు నుంచి విడుదలైన ఆ ఇద్దరు శివకుమార్, చంద్రయ్యతో కలిసి నకిలీ నోట్లు చలామణి చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు పాపం పండడంతో పోలీసులకు అడ్డంగా దొరికిపోయారు.
ఈ మల్లంపేట బాచుపల్లి ఒక రెసిడెన్స్లో అక్కడ ఫ్లాట్లో వీళ్ళు ఒక కంప్యూటరు అండ్ ప్రింటర్స్ అక్కడ పెట్టుకొని ఈ five hundred rupee currency notes అన్ని కూడా ప్రింట్ చేయడము, తర్వాత వీటిని చాకచక్యంగా సర్క్యులేట్ చేసి అమాయకులకు పబ్లిక్ అందరికి కూడా ఈ నోట్స్ వాళ్ళు డైలీ ట్రాన్సాక్షన్స్లో ఒరిజినల్ నోట్స్తో కలిపి ఇచ్చేస్తున్నారు.
మల్లంపేటలోని జగదీష్ నివాసంలో ఏడు లక్షల యాభై వేల నకిలీ ఐదు వందల రూపాయల నోట్లతో పాటు తయారీకి ఉపయోగించిన కంప్యూటర్, మానిటర్, సిపియు, ప్రింటర్, ఐదు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.